హలో అండి, REHUs Creationsకి welcome. ఈరోజు వీడియో వచ్చి కాకరకాయ పులుసు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ ఇష్టంగా తినే విధంగా నేను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ కాకరకాయని పైన అంతా నీట్గా చెక్కు తీసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అంటే మరీ పతలాగా ఉండకూడదు, మరీ లావు ఉండకూడదు, మీడియంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకోవాలండి. ఆ బౌల్లో తీసుకొని అందులోకి కాస్త ఉప్పు, పసుపు వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి.
ఓ అది ఏడా
కలిపెట్టుకోవడం అట్లా కలిపెట్టేసి ఒక 15 నిమిషాలు కానీ 20 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసి పెట్టాలండి. అప్పుడు మొత్తము దాంట్లో ఉన్న చేదు కొద్దిగా తగ్గుతుంది. ఉప్పు పసుపు అయితే ఖచ్చితంగా వేసుకొని కలిపెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా చేసుకొని వీడియోలో చూపిస్తున్నా కదా, ఆ విధంగా మీరు కలబెట్టేయాలండి. కలబెట్టిన తర్వాత ఈ విధంగా ఉంటుంది అది. దాన్ని కాసేపు పక్కన పెట్టాలి. ఒక 10-15 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. మళ్ళీ తీసుకొని మళ్ళీ ఇలా కలబెట్టేసుకొని మళ్ళీ 10 నిమిషాలు పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ పొయ్యి మీద మనము ఒక గిన్నె లాంటిది పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్, కొన్ని మెంతులు వేసుకొని ఇది బాగా వేయించుకోవాలి.
ఇదేరా ఉండు వద్దు.
కాకరకాయని చూపిస్తున్నా కదా, ఈ విధంగా వేయించుకోవాలండి. అది వేగిందా లేదా అనేది కూడా మనకు అర్థమైపోతుంది చూస్తూ ఉంటే. పిల్లలు డైరెక్ట్ ఇప్పుడు కాకరకాయ తినాలంటే కొంచెం ఇష్టపడరు. పిల్లలే కాదు పెద్దలు మనమైనా సరే చేదు ఉంటుంది కాబట్టి తినం.
లైట్ ఆన్ చేసేసి
ఈ విధంగా మీరు చూడండి, ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా తింటారు, అందరు తింటారు, చాలా బాగుంటుంది. నేను ఇలా వేయించుకున్న తర్వాత ఇవన్నీ మళ్ళీ ఒక బౌల్లో తీసి పక్కన పెట్టేసుకుంటానండి. బాగా వేగాయి కదండి, మనకు తెలుస్తుంది అది కొద్దిగా ఏగిందా లేదా అనేది. ఎక్కువసేపు ఏం లేదు, జస్ట్ ఒక 5 నిమిషాలు అట్లా నూనెలో వేయించుకోవాలి. నూనె కొద్దిగా 2-3 అంటే మెంతులు కొన్ని మట్టుకే వేసుకోవాలి.
ఇంకా చెప్పు.
ఇంకా అవన్నీ పక్కన వేసిన తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా అలాగే ఉంటుంది ఇది నూనె. నూనె ఉన్నప్పుడు మనము అవి కరివేపాకు, అల్లము, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎర్రగడ్డలు మటుకు చాలా చిన్న ముక్కలు. తర్వాత పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. నేను ఒక అర్ధ కేజీ కాకరకాయ పులుసు చేస్తున్నా కాబట్టి నేను పచ్చిమిరపకాయలు పెద్దవి 2 తీసుకున్నాను, టమోటాలు పెద్దవి 2 తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక 6 తీసుకున్నాను.
ఏం చేస్తున్నాము? కాకరకాయ పులుసు చికెన్ ఏడా
అన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇది ఆయిల్లో ఇట్లా వేయించుకోవాలి. బాగా వేగిందా లేదా అని తెలుస్తుంది మనకి. అంటే తిరువాతలో ఒట్టిమిరపకాయ వేస్తాం కదా, ఒట్టిమిరపకాయ ఒలిచి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కారం కావాలనుకుంటే అట్లా చేసుకోవచ్చు. తర్వాత ఇది బాగా వేగింది తర్వాత చూసుకోవాలి వేగినాయా లేవని. దానికి తగినంత ఉప్పు అనేది మనం యాడ్ చేసుకోవాలండి.
చాలు. పసుపు ఆల్రెడీ దాంట్లో ఉంది కాబట్టి అవసరం లేదు.
ఆల్రెడీ మనము ఫస్ట్ పసుపు ఉప్పు కలిపినాం కదా, అందులో కూడా ఉంటుంది కాబట్టి దీన్ని కొంచెం చూసుకొని వేసుకోవాలి. తగినంత కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి.
ఆపుతుంది ఆన్ చేసినావా?
వేసుకున్నాక ఇది బాగా వేగిందని వేగినట్టు మనకు తెలిసిపోతుంది. అప్పుడు వేయించి పెట్టుకున్న ఇవి ఉన్నాయి కదా కాకరకాయలు ముక్కలు, ఆ ముక్కలు అందులోకి వేసేసుకొని బాగా కలిపెట్టుకోవాలండి. ఈ విధంగా కలిపెట్టుకుంటూ ఉండాలి. ఎక్కువ టైం తీసుకోవచ్చు, చాలా తొందరగా అయిపోతుంది ఈ కర్రీ కూడా. అనుకుంటాము చాలా లేట్ అవుతుందేమోనని, ఏం లేట్ ఏం కాదండి. తర్వాత మనము ఆల్రెడీ చింతపండు నానబెట్టి పెట్టుకుంటాము.
నొక్కినావా?
ఆ చింతపండును ఇందులోకి వేసుకోవాలి, పిండి వేసుకోవాలి. దాంట్లో తొక్క ఉంటుంది కదా, తొక్క లేకుండా ఉండాలంటే చింతపండు తగినంత చింతపండు, ఒక పిరికెడు చింతపండు చాలండి. అంటే 50 గ్రాముల చింతపండు నానేసుకోవాలి.
అంతే కాదు
నానేసుకున్న తర్వాత కొంచెం ఇది కొద్దిగా ఈ చింతపండు దాంట్లో ఉడికిన తర్వాత మళ్ళీ మనం శనగపిండి కలిపి పెట్టుకో ఉండాలి సపరేట్గా.
నీ చేయి అడ్డం పడుతుంది. నీ చేయి కనపడుతుంది లైట్ ఆన్ చేసుకో. ఆన్ చేసుకున్నామా?
అది కూడా చిన్న కప్పు, ఎక్కువ ఏం లే, ఒక 3 స్పూన్ల శనగపిండి కొద్దిగా వాటర్ వేసి కలిపెట్టుకొని ఇందులో వేసుకొని బాగా తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక మనం కోస్తే మనకు బెల్లం రోంత పడాలండి, ఎక్కువ అవసరం లేదు.
ఇంకా కేజీస్ పెట్టాలి. బెల్లం బెల్లం
కొద్దిగా బెల్లం చిన్నగా దంచేసుకొని ఆ బెల్లం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఇంకా ఆఫ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అది చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మేమైతే అన్నంలోకే, వేడి వేడి అన్నంలోకి తిన్నాము, చాలా బాగుంది. మా పిల్లలు మామూలు కాకరకాయలు తినరు, అట్లాంటిది మా పిల్లలు కూడా తిన్నారు.
అమ్మ, నేను ఇంకో ఫోటో.
మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు కర్రీ, చాలా బాగుంది, టేస్ట్గా బాగుంది. అసలుకు చికెన్ మటన్ దీని ముందర ఏమైపోవాలో అంత బాగుంది. మా వాడు బాగా ఆస్వాదిస్తూ తింటున్నారు ఇద్దరు పిల్లలు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.